హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను SUNITHA COOKING. ఈరోజు నేను మా ఊర్లో కొంచెం విలేజ్ కదా, చిన్న చిన్న చెట్లు ఇవన్నీ చూపించాలి ఈ వీడియోలో అనుకున్నాను. అలాగే మా పక్కింటి వాళ్ళు కోడిది, ఇది ఈ కోళ్ళన్నీ ఇక్కడే ఉంటాయి ఎక్కువగాను. చక్కగా ఇంటి చుట్టూ పచ్చదనము, కోళ్ళు, కుక్కలు ఇవన్నీ మొత్తం చాలా పచ్చగుంటుంది. వేసవకాలం కూడా చల్లగా ఈ కొబ్బరి తోటలు ఇవన్నీ చల్లదనం వస్తుంది. ఇవి చూస్తా అలాగే ఉండిపోవాలనిపిస్తుంది, అంత పచ్చదనం. ఇంటి చుట్టూరు కొబ్బరి చెట్లే, మొత్తం కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, ఇవన్నీ సపోటా చెట్లు ఇవన్నీ ఉంటాయి. అలాగే నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చల్లటి గాలి వేస్తుంది, చల్లగా గాలి వేస్తుంది. అసలు వేసవకాలం అయితే ఎండ తగ్గిపోయిన తర్వాత 4 గంటల నుంచి చల్లటి గాలి వేస్తుంది. ఫ్యాన్లతో ఉండిపోవచ్చు, అలాగ ఉంటుంది. ఇవన్నీ కోళ్ళు ఇవన్నీ మొత్తం ఇక్కడ లేని ఉండవు.
జనం జన్ని గుట్టె.
ఈ కోడి చూడండి, పిల్లల్ని తీసుకుని వెళ్తుంది. పిల్లలు చక్కగా పిల్లలు ఆ తల్లి మేస్తూ ఉంటున్నాయి. ఇక్కడ తాటి చెట్టు ఒకటి ఉంది, ముంజికాయలు ఉన్నాయి. తర్వాత ఇవి ఎక్కువ ముదిరిపోయిన తర్వాత తాటిపళ్ళు కూడా అవుతాయి. చాలా చెట్లు ఉంటాయి ఇక్కడ, ఏదైనా సరే కొనుక్కోక్కర్లేదు. మా తాటి చెట్లు, కొబ్బరి చెట్లు అన్నీ మొత్తం లేదు ఈ చెట్లు లేదన్నది ఉండదు, అలా ఉంటాయి. ఇది అందానికి వేసుకుంటారు కదా, అలాగా అందానికి.
ఇది సపోటా చెట్టు. సపోటాకాయలు ఎక్కువ కాసాయి, ఇప్పుడు లేవు, లైట్ లైట్గా అక్కడక్కడ ఉన్నాయి. ఇది మా వాళ్ళు కుక్క. ఇది మా అమ్మోళ్ళు వాళ్ళు, మా పెద్దమ్మోళ్ళు వాళ్ళు కుక్క ఇది. ఇది మేము ఎప్పుడు వచ్చినా అసలుకి మొరగదు, ఎప్పుడు వచ్చినా మమ్మల్ని వాసన కనిపెట్టి గుర్తుపెట్టేస్తుంది. అదే బయట వాళ్ళు ఇక్కడికి వచ్చారంటే మురిగేస్తుంది. జామ చెట్టు బాగా పూసింది. కాయలన్నీ జామకాయలు చాలా ఉన్నాయి, ఆకుల కింద ఉన్నాయి, కనిపిస్తలేదు ఎక్కువగాను. ఎంత పచ్చదనం అంటే మనము హ్యాపీగా గాలి చక్కగా ఈ వాతావరణము మనకి ఆ పెట్రోల్ స్మెల్ కాలుష్యం ఇవి ఏమి ఉండవు, అంతా చెట్లు గాలే వేస్తుంది.